ఈ దుంప అయితే పూలు కాస్తుంది. ఈ దుంప భలే సరే ఎవరే ఓలా సరే
చాలా పెద్ద దుంప దొరికింది, చూడడానికి చాలా విచిత్రంగా ఉంది.
పెద్ద దుంప
మేము కాలిపోతుంది మా కొత్తగా రుచి అనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మా సిల్వర్ తోట పనికొచ్చామన్నమాట. అయితే ఆకలేసి పులి దుంపలని మా కొండ భాషలో వచ్చేసి మరి బాగమర కంద అంటారు అనమాట. ఆ దుంపలు తవ్వడానికి అయితే వెళ్తున్నాము. అది వెళ్ళి తవ్వి తీసుకొచ్చి మేమైతే మా తోటకాడ వండుకొని తినబోతున్నాము.
మా ఇక్కడ ఇక్కడ చిన్నది ఉన్నది మా పెద్ద లే మా చిన్నట్లు ఉన్నాయి. ఇదిగో మా తవ్వు దుంప పెద్దది ఉంటుంది కానీ చిన్నట్లు చెట్టు చిన్నది కదా,
అదే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దుంప అయితే చాలా చిన్నది. ఈ మొక్క అయితే బలంగా ఉంటే ఈ దుంప కూడా మనకి పెద్ద బలంగా ఉంటది.
అంత ఉంటాయి ఫ్రెండ్స్. ఈ దుంప అయితే మా భాషలో అయితే ఇది బాగుమరకంద అంటారు, తెలుగులో అయితే ఇది పుల్లి దుంపలు అంటారు. ఇక్కడ బాగుమరకంద సికి చెడసి ఇది ఈ దుంప అయితే పూలు కాస్తుంది. ఈ దుంప భలే సరే ఎవరే ఓలా సరే
హాయ్ ఫ్రెండ్స్, మాకైతే ఇదిగో చాలా పెద్ద దుంప దొరికింది, చూడడానికి చాలా విచిత్రంగా ఉంది.
పెద్ద దుంప
ఇదిగో ఫ్రెండ్, ఇదిగో మొక్క, ఈ మొక్క నుంచి ఇదిగో పూలు మాత్రం కాస్తున్నాయి.
ఇదైతే ఇదైతే
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో మాకైతే కొన్ని దొరికాయి అనమాట ఫ్రెండ్స్. ఇదిగో కానీ చిన్నగా ఉన్నాయన్నమాట, ఇంకా సీజన్ అయితే ఇంకా పెద్దగా ఉంటాయి. ఇవి తీసుకెళ్ళి కడగబోతున్నాం. తీసుకెళ్ళి టమాటా వేయాలన్నమాట. అయితే నూనె అయితే లేదనమాట, వాటర్ కొద్దిగా కోసం అనమాట, వాటర్తోనే ఉడకబెట్టామన్నమాట చికెన్ అయితే.
మాయా ఇంతసేపు అయింది ఉడుకుందో లేదో చూద్దాం.
చూద్దాం. అమ్మా ఆయిల్ లేకుండా చాలా నీట్ అండ్ క్లీన్గా భలే కుడికింది మా. ఒకసారి చూడు, కారం సాల్ట్ అన్ని సరిపోయలేదు చూడు. ఫస్ట్ తీసేమా, ఎందుకైనా మంచిది. మరి ఫస్ట్ టైం ఇక్కడ కుకింగ్ చేస్తున్నాం కదా, చూడు స్వీట్గా చూడు. దించేద్దాం,
సూపర్ మాయా, అన్ని ఉప్పు కారం మొత్తం సరిపోయింది.
చూస్తాను మా నేను కూడా. అమ్మ మాయ పొరుగు సార్లాగా వచ్చింది మాయ. ఇది కనుక ఈ అన్నంతో తింటే అదిరిపోద్ది. దించేస్తాను,
దించు మాయా దించు.
అయితే ఇక్కడ చూద్దామయ్యా, చూద్దాం మరి ఇది కూడా కుకింగ్ చేయాలి కదా మరి.
పోయి మాయా.
ఈ గ్రేవ్ మరి మనకు అవసరం కనుక. అమ్మ
వేడి కదా, గుడ్డ పట్టుకుంటే చిన్న ఆకు
ఫ్రెండ్స్ మనకేంటంటే ఇది దుంప అనమాట. ఉడకబెట్టి ఒక నైట్ అంతా మరి వాటర్లో నానబెట్టాము. మరి దాని తర్వాత అయితే బాగా మరి ఇక్కడ ఉన్నటువంటి మత్తు పోయే వరకు అయితే మేము బాగా పిసికేసి వాటర్ తోటి కడిగేసాము. దాని తర్వాత అయితే మేము ఇది ఒక పాత్రలో వేసి కుకింగ్ చేయబోతున్నాము. మరి కాస్త వాటర్ ఏ ముందు వాటర్ ఫైనల్గా పాత్రలో మరి దుంపని వేసిన తర్వాత మనకు ఏంటంటే చిన్న కలర్ రావడానికి చిన్న పసుపు చిన్న పసుపు వేసుకుని తర్వాత సాల్ట్ మనం లైట్గా వేసుకోవాలన్నమాట. వేసుకుని బాగా కలిపిన తర్వాత ఈ మాదిరిగా బాగా కలిపిన తర్వాత మనం పొయ్యిలో వేసుకోవడమే. లేమా ఎంతసేపు అయింది, ఆకలి వేసేస్తుంది, ఉడుకుంటుందేమో దించేయి, ఎంత పని చేసి ఆకలి వేసేస్తుంది. ఉడికింది మా దించే తిందాము, అది దించుతాను, ఆకలి వేసేస్తుంది.
వడ్డించండి మాయా. పుల్లి దుంప అయితే అన్నము భలే ఉంది, చికెన్తో భలే ఉండవు మాయా, బాగుంది మాయా, తిరుగులేదు మరి, భలే ఉండవు,
బాగుందా? నాకు కూడా కొత్త ఫ్లేవర్ అనిపించింది మా, చాలా టేస్ట్గా ఉంది. మేము కాలిపోతుంది మా. నీ పులి దుంప ప్లేనింగ్ కాదు కానీ నేను అనుకోలేదు ఇంత బాగా వస్తుందని.
తిరుగులేదు మాయా.
ఫ్రెండ్స్ మనకేంటంటే ఈ పులి దుంప తీసుకొచ్చి ఇంత నేచురల్గా కుకింగ్ చేసి తింటే అదొక కొత్త ఫ్లేవర్ అనిపిస్తుంది అనమాట, కొత్తగా రుచి అనిపిస్తుంది, చాలా బాగుంది. మా మాయగారే, మన తమన్ మాయగారే మరి ఈ ప్లానింగ్ ఇచ్చారనమాట. ఈ పులి దుంపతో మనం ఇలా కుకింగ్ చేసి తిందాం మాయ, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అప్పటి కాలంలో మరి మా తాత ముత్తాత వాళ్ళు చేసి మాకు తిండి లేని టైంలో తినిపించేవాళ్ళు అనేవాళ్ళు. మరి ఆ మాట విని నేనైతే మరి మరి అడవి దుంపలు అనుకుంటే మాకు చిన్న అవగాహన ఉండాలా, ఎందుకంటే మరి చాలా దుంపలు ఉన్నాయి, మరి పులి దుంపలు అనేసరికి ఇంతవరకు ఎవరు తినలేదు, మరి మేము కూడా చూడలేదు. మాయగారు అన్నారు, దాన్ని బట్టి ఆయన ఫాలో అయ్యి మరి భయంతో అది కూడా చేసాం. కానీ నిజంగానే చాలా కొత్తగా ఫ్లేవర్ అనిపిస్తుంది, కొత్త రుచి అనిపిస్తుంది, చికెన్ తోటి డిఫరెంట్గా ఉందామన్నమాట.
మాయ గారు చాలా బాగుంటారు మే, మీ వంట అక్కడ మాత్రం చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి మా వంట కానీ మా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. Okay friends, thank you, thank you for watching.